నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఇటీవల కాలంలో రోడ్డు పైన నడుచుకుంటూ వెళుతూ ఉన్న ప్రవాసులకు రక్షణ లేకుండా పోతూ ఉంది. వారిపైన దాడి చేసి అలాగే వారి దగ్గర నుంచి విలువైన వస్తువులు, డబ్బులు దోచుకుని వెళుతూ ఉన్నారు. తాజాగా హవల్లీ ప్రాంతంలో దొంగలు ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. వివరాలేకి వెళితే హవల్లీలోని గత పదకొండు అలాగే పురుషులకు సంబంధించిన సెలూన్ ఏదైతే ఉందో ఆ యొక్క సెలూన్ సమీపంలో ఈ యొక్క సంఘటన జరిగిందని చెప్పేసి, ఆ యొక్క ప్రాంతంలో ఒక ప్రవాసుడు నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఒక ఎస్యూవి కారులో ఇద్దరు వ్యక్తులు అతని దగ్గరికి వచ్చి పోలీసులమని చెప్పేసి తెలపడం జరిగింది. మేము పోలీసులము, నీ యొక్క బతాకా చూపించమని చెప్పి అడిగారు. అలాగే అతను ఐడి తీసి చూపించిన తర్వాత మళ్ళా బతాకా తీసుకుంటూ ఉన్నప్పుడు లోపల ఉన్న ఒక వ్యక్తి చూసుకుంటే బలవంతంగా వాహనంలోకి, కారులోకి ఎక్కించడం జరిగింది. బలవంతంగా అతన్ని వాహనంలోకి ఎక్కించడం జరిగింది. దీంతో ఆ యొక్క దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ మొత్తం అతన్ని అయితే చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత అతని దగ్గర ఉన్న వెయ్యి దినార్ల డబ్బు మరియు ఐదు వందల దినార్ల విలువైన చెక్కులను అయితే దొంగలించడం జరిగింది. అలాగే ఎవరికైనా ఈ విషయం చెప్తే కానీ నిన్ను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము. అలాగే యొక్క ప్రవాసుని వాహనం ఎక్కించడం జరిగింది. ఎక్కించిన తర్వాత అతన్ని బెదిరించడం జరిగింది. నువ్వు గాని కేకలు పెడితే కానీ నిన్ను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము, అలాగే నీ పైన దాడి చేస్తామని చెప్పి అతన్ని బెదిరించడంతో ఆ యొక్క ప్రవాసుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. మొత్తం అతన్ని తనిఖీ చేయగా చెక్ చేసిన తర్వాత అతని పర్సులో ఉన్న వెయ్యి దినార్ల డబ్బు, అలాగే చెక్కు ఏదైతే ఐదు వందల దినార్ల చెక్కు ఉందో అది తీసుకుని పారిపోవడం జరిగింది. అలాగే ఆ యొక్క ప్రవాసుడు మోసపోయానని, అలాగే నన్ను దోచుకున్నారని చెప్పి తెలుసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ లో వెళ్లి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో అది నేను సరిగా చూడలేదని చెప్పేసి పోలీసులకు సమాచారం అందించారు. ఎస్యూవి వాహనంలో, ఎస్యూవి కారులో అయితే రావడం జరిగిందని చెప్పేసి దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.